నేడు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ పదకొండవ యోగా దినోత్సవ సంబరాలు దేశవ్యాప్తంగా కనుల పండుగగా జరుపుకున్నారు. మేడికొండూరు మండల పరిధిలోని సిరిపురం జిల్లా పరిషత్ హై స్కూలులో యోగాంధ్ర కార్యక్రమాలలో భాగంగా యోగా డే సంబరాలు కనులకు విందుగా కనుల పండుగగా జరిపించారు. అంబరాన్ని అంటే సంబరాలలో భాగంగా స్కూలు ఆవరణలో జరిగిన యోగా కార్యక్రమంలో వందల సంఖ్యలో ప్రజాప్రతినిధులు, హైస్కూలు సిబ్బంది, విద్యార్థులు, ఉపాధి హామీ పని కూలీలు, గ్రామస్థాయి ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. ఉదయం ఆరు గంటల నుండి ప్రారంభమైన ఈ యోగా కార్యక్రమంలో సిరిపురం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఎన్డీఏ కూటమి నాయకులు యోగా కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రజా జీవన విధానాన్ని మార్చుకోవడంలో యోగా ఒక హస్త్రముగా ఉపయోగపడుతుందని, ప్రతిరోజు ఒక గంట పాటు యోగా చేయాలని ప్రజలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరిక మేరకు యోగా పట్ల ప్రజలలో అద్భుతమైన స్పందన వచ్చిందని ఆనందాన్ని వ్యక్తపరిచారు. సిరిపురం స్కూల్ గ్రౌండ్లో నిర్వహించిన యోగా డే కార్యక్రమం ఉదయం ఆరు గంటల నుండి ప్రారంభించి ఎనిమిది గంటల వరకు అనేకమైన భంగిమలలో యోగా కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహించారు. సిరిపురం గ్రామంలో యోగాంధ్ర కార్యక్రమం విజయవంతమైనందుకు, అన్ని వర్గాల వారిని యోగా డేలో భాగస్వాములు అయినందుకు ప్రతి ఒక్కరికి హై స్కూలు తరపున సమర్థవంతంగా జరిపిన అందరికీ ధన్యవాదాలు తెలియచేశారు.
తలని ఒకసారి కుడి పక్కకి, ఒకసారి ఒకసారి ఎడం పక్కకి. సరే, అందరు మేడం కాల్ చూడండి. ఓకేనా? అందరికి అర్థమైందా? ఓకే, ఫైవ్ టైమ్స్ చేద్దాం. చిన్నగా చేయండి. తలని కిందకి ఇలా, మీకు చిన్న ఉంది కదా గడ్డం, గడ్డం వెళ్ళి ఇక్కడ తగలాలి, మన చేతి దగ్గర తగలాలి గడ్డం వెళ్ళి. చిన్నగా ట్రై చేయండి, ఎవరు ఫోర్స్ఫుల్గా ఎవరు చేయొద్దండి ప్లీజ్. ఓకేనా? చిన్నగా మీకు సాధ్యమైన ట్రై చేయండి. ఇలా ముందుకు ఒకసారి, మళ్ళీ చిన్నగా తలకాయ పైకి ఇలా వెనక్కి.